నీ పవర్ ఎక్కడుందో నీకు తెలుసా? నీ ఊహల్లో ఉంది. అంటే నీ ఇమాజినేషన్లో. అది నీ భవిష్యత్తును నిర్మించగలదు, నిన్ను అత్యున్నత శిఖరాలలో నిలబెట్టగలదు. ఇమాజినేషన్ అన్నది నీ ఆలోచనలతో ఆరంభం అవుతుంది. ఊహకు ఎలాంటి హద్దులు ఉండవు. ప్రపంచం నిన్ను ఎలా చూస్తుందో అన్నది కాదు, నువ్వు నిన్ను ఎలా ఊహించుకుంటున్నావో ముఖ్యం. నీ విజయానికి అది మొదటి మెట్టు. వాల్ట్ డిస్నీ సంక్షిప్త కథ. వాల్ట్ డిస్నీని ఒక వార్తాపత్రిక నుండి ఇతనికి ఇమాజినేషన్ లేదు అన్న కారణంపై ఉద్యోగం నుండి తొలగించారు. మీరు నమ్మలేకపోతున్నారు కదా. మిక్కీ మౌస్ని, డిస్నీ ల్యాండ్ను సృష్టించిన వాల్ట్ డిస్నీకి సృజనాత్మకత లేదని చెప్పారు. కానీ వాల్ట్ ఎవరు ఊహించని ఒక మాయాజాల ప్రపంచాన్ని ఊహించాడు. అక్కడ చిన్న పెద్ద అందరూ కలిసి ఆనందించగలుగుతారు. ఆ కలే డిస్నీల్యాండ్గా మారింది. తన కల నెరవేరడం కొరకు వాల్ట్ చాలా కష్టాలు ఎదుర్కొన్నాడు. అతని ఆలోచనలను ఎవ్వరూ నమ్మలేదు. పైపెచ్చు నవ్వుకున్నారు. పెట్టుబడిదారులు తిరస్కరించారు. అనేకసార్లు దివాళా తీశాడు. కానీ వాల్ట్ ఎప్పుడూ తన ఊహాశక్తిపై విశ్వాసాన్ని కోల్పోలేదు. కొన్ని సంవత్సరాల తర్వాత డిస్నీ వరల్డ్ ప్రారంభమైంది. కానీ విషాదం ఏంటంటే వాల్ట్ అప్పటికే మృతి చెందాడు. ఆ గ్రాండ్ ఓపెనింగ్ సందర్భంగా ఒకరు ఇలా అన్నారు, ఇంతటి అద్భుతాన్ని సృష్టించిన వాల్ట్ దాన్ని చూడలేకపోయాడంటే చాలా బాధగా ఉంది అని. అప్పుడు అతని అన్న రాయ్ స్పందించాడు, అతను చూశాడు, అందుకే ఇది ఇక్కడ ఉంది అన్నాడు. ఫ్రెండ్స్, విశ్వంలో వెల్లివిరిసిన ప్రతి అద్భుతానికి ఊహే తొలి బీజం. మీ హృదయాన్ని తాకిన పుస్తకాలు, మీ కళ్లను మెరిపించిన సినిమాలు, మీ జీవితాన్ని సులభతరం చేసిన ఆవిష్కరణలు అన్నీ ఒకప్పుడు ఎవరిదో ఒకరి ఊహల్లో మెదిలిన స్వప్నాలే. ఐన్స్టీన్ చెప్పినట్లు ఊహ అనేది రాబోయే అద్భుతమైన జీవితానికి ఒక ట్రైలర్. రైట్ సోదరులు ఆకాశంలో విహరించాలని కలలు కన్నారు. స్టీవ్ జాబ్స్ ప్రతి ఒక్కరి చేతిలో సాంకేతిక అద్భుతాన్ని చూడాలనుకున్నాడు. థామస్ ఎడిసన్ చీకటిని పారద్రోలాలని ఆకాంక్షించాడు. వారి కలలు తొలుత ఊహలుగానే ఉదయించాయి, ఆపై విశ్వాన్ని వెలిగించే నిజాలయ్యాయి. వారి ఊహలను ఎందరో హేళన చేశారు, అవి అసాధ్యమని తీర్పునిచ్చారు. కానీ వారి అచంచలమైన విశ్వాసం ఆ అపనమ్మకాన్ని ఛేదించి ప్రపంచాన్ని నూతన దిశగా నడిపించింది.
చాలామందికి ఎంతో మేధస్సు ఉంటుంది, కానీ తాము చేసే ప్రయత్నాలు చూసి ఇతరులు నవ్వుతారని, ఒకవేళ విఫలమైతే ఏంటి పరిస్థితి అని తమ ప్రయత్నాలను మానేస్తారు. కానీ గుర్తుంచుకోండి, ఊహాశక్తి కేవలం ఒక తీపి కల కాదు, అది అనంతమైన శక్తి. డాక్టర్ జోసెఫ్ మర్ఫీ చెప్పినట్లు దృఢమైన సంకల్పం కంటే శక్తివంతమైనది మీ ఊహ. మీరు ఒక అద్భుతాన్ని ఊహించగలిగితే, మీ హృదయంతో దానిని విశ్వసించగలిగితే అది తప్పక సాధ్యమవుతుంది. ఒకవేళ మీరు ఇంకా మీ ప్రయాణం ప్రారంభించకపోయినా, మీ చుట్టూ ఉన్నవారు మీ కలలను విశ్వసించకపోయినా, మీరు ఒక్కసారి మీ అంతరంగంలో ఒక స్ఫూర్తిదాయకమైన ఊహను మెదిలించారా? అదే చాలు. ఇమాజినేషన్ మీకు దిక్సూచిలా మార్గాన్ని చూపిస్తుంది. మీ అవిశ్రాంతమైన శ్రమను దానికి జోడించండి. విజయం మీ సొంతమవుతుంది. మీరు ఈ ప్రపంచాన్ని ఒక కొత్త వెలుగుతో నింపాలని ఆకాంక్షిస్తే మొదట మీ ఊహల్లో ఒక నూతన విశ్వాసాన్ని సృష్టించండి. ఈ ప్రపంచానికి ఇప్పుడు కావలసింది కలలు కనే హృదయాలు, ఆ కలలను నిజం చేసే ధీరమైన చేతులు. అది మీరే.